శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఆగస్టులో ద్వాదశ రాశుల ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి? అందులో మొదటిగా మేషరాశి. మేషరాశి వారికి ఆగస్టు మాసంలో చాలా విశేషమైనటువంటి యోగం కనబడుతుంది. వారు అనుకున్నటువంటి పనులు త్వరితగతిన పూర్తవుతూ ఎక్కడ ఆర్థికపరమైనటువంటి బాధలు లేకుండా రావలసినటువంటి ధనం చేతికందడం, అలాగే మీకు రుణ బాధలున్నా కూడా అవి తీరిపోవటం, మీరు అనుకున్నటువంటి పనులు సకాలంలో పూర్తి చేసుకోగలగటం, మీ పెద్దల అనారోగ్య పరిస్థితి నుంచి బయటపడి ఆరోగ్యవంతులుగా ఉండడం, అలాగే ముఖ్యంగా ఏదైతే ఎంతో కాలం నుంచి వివాహం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అలాంటి వివాహ యోగం, మంచి అబ్బాయికి మంచి అమ్మాయి, మంచి అమ్మాయికి మంచి అబ్బాయి వివాహ సంబంధాలు వస్తూ చక్కగా సంబంధాలు కుదిరేటువంటి యోగకాలంగా చెప్పుకోవచ్చు. అలాగే శ్రావణ మాసం రాబోతుంది, వివాహాల సమయం కూడా మంచిగా వివాహం కుదిరి త్వరితగతిన పాణిగ్రహణ అధికార యోగం కలగబోతోంది. అలాగే బంధుమిత్రుల నుంచి సహాయ సహకారాలు, శత్రువులు మిత్రులుగా మారటం, మిత్రులుగా మారి వారి ద్వారా కూడాను మీకు కావలసినటువంటి సహాయ సహకారాలు అందడం, అందులోనూ ఇక మేషరాశి వారికి విదేశీయానం గురించి ఎవరైతే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో వారికి చక్కటి మంచి ఫలితాన్ని అందగ అందజేయగలుగుతుంది. ఇక రాజకీయపరమైనటువంటి వ్యవహారాల్లోకి వస్తే వారి కూడా ఉన్నతమైనటువంటి పదవీ స్థానం, బాధ్యతలు పెరగటం, ఆర్థికపరమైనటువంటి లావాదేవీలు మంచి సూచనలు ఇస్తూ ఉన్నాయి. అలాగే ఉద్యోగ ప్రయత్నం చేసేటువంటి వారికి మంచి ఉద్యోగం దొరకటం, అలాగే ఉద్యోగం చేస్తున్నటువంటి వారికి ప్రమోషన్స్, ఉన్నతమైనటువంటి స్థానం, అలాగే మీరు కోరుకున్నటువంటి స్థానానికి ట్రాన్స్ఫర్లు, బదిలీలు జరగడం, ఇలాంటివన్నీ కూడాను చక్కగా మేషరాశి వారికి చాలా విశేషంగా కనపడుతుంది. అలాగే మాసాంతం అంటే మాసం చివరిలో, ఆగస్టు నెల చివరి వారంలో కొంత విరోధాలు ఏర్పడేటువంటి అవకాశం, స్త్రీ మూలకమైనటువంటి బాధలు, అలాగే ఆడవాళ్లే శత్రువులుగా మారేటువంటి అవకాశం మగవారికి, ఆడవారికి మగవారు శత్రువులుగా మారేటువంటి అవకాశం ఎక్కువగా కనబడుతూ ఉన్నది. కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకోవటం, ఈ మాసాంతంలో మాట పట్టింపులు పెరగటం, వాటి వల్ల మానసికమైనటువంటి అస్థిమితత ఏర్పడడం అనేది మేషరాశి వారికి సూచించదగినటువంటి విషయం. మేషరాశిలో ఉండేటువంటి ప్రతి ఒక్కరికి కూడాను ఈ యొక్క మాసం చాలా విశేషమైనటువంటి యోగాన్ని కలుగజేయబోతూ ఉన్నది. అంతేకాకుండా ఈ మేషరాశిలో ఎవరైతే ఏ కార్యం కోసమైతే ప్రయత్నిస్తున్నారో అలాంటి కార్యం దిగ్విజయంగా పూర్తి కావాలి అనుకునేటువంటి వారు తప్పనిసరిగా ఆంజనేయ స్వామి వారికి వడమాల సమర్పణ చేసుకొని సింధూర అర్చన చేసుకొని ఆ సింధూరాన్ని తిలకంగా ధరించడం ద్వారా మీరు అనుకునేటువంటి పనులు ఇంకాస్త త్వరితగతిన పూర్తవ్వడానికి మంచి అవకాశాలు కనపడుతూ ఉన్నాయి. ఈ మేషరాశిలో ద్వితీయ స్థానంలో ఉన్నటువంటి గురుగ్రహ ప్రభావం, షష్టమ స్థానంలో ఉన్నటువంటి కేతుగ్రహ ప్రభావం, చతుర్థ స్థానంలో ఉన్నటువంటి శుక్ర కుజుల ప్రభావం కూడా సంపూర్ణంగా మేలు కలుగజేసేటువంటి విధంగా కనపడుతూ ఉంది. అంతేకాకుండా మీరు ఉద్యోగం చేసేటువంటి స్థానాల్లో లేదా వ్యాపారం చేసేటువంటి స్థానాల్లో మీ ఉన్నత అధికారుల మన్ననలు పొందుతూ వారి సహాయ సహకారాలు కూడా సంపూర్ణంగా మీకు అందేటువంటి అవకాశం కనబడుతూ ఉంది. వ్యాపార విషయానికి వస్తే మునుపెన్నడూ ఎరుగునటువంటి ఆర్థికమైనటువంటి సంపద పెరగబోతోంది. భవిష్యత్తుకు కావలసినటువంటి ప్రణాళికలు సిద్ధం చేసుకోవడానికి చాలా అనువైనటువంటి మాసం, సమయంగా ఈ యొక్క ఆగస్టు మాసం చెప్పబడుతూ ఉంది మేషరాశి వారికి. ఈ మేషరాశిలో ద్వాదశంలో ఉన్నటువంటి రాహుగ్రహ ప్రభావం చేత చిన్న చిన్న ఆటంకాలు ఏర్పడతాయి కాబట్టి ఆంజనేయ స్వామి వారికి వడమాల సమర్పణ చేయమని చెబుతూ ఈ సూచనల ప్రకారం నడుచుకుంటే మేషరాశి వారికి అత్యున్నతంగా ఉండబోతోంది. ఏమాత్రం కూడా సంశయం లేదు. మాట పట్టింపులు వస్తాయి కాబట్టి మౌనేన కలహం నాస్తి అని చెప్పారు కాబట్టి మౌనంగా ఉండడం అనేది ఉత్తమమైనటువంటి మార్గంగా చెప్పవచ్చు. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.